స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు ఏపీలో ఎన్నికలు రసవత్తరంగా ముగిశాయి కానీ హింస మాత్రం చెలరేగుతూనే ఉంది హింసకు దిగేవారంతా కూడా ముర్కులే అసలు ఆ విషయం గురించి మాట్లాడటమే దండగా కానీ హింస లేకుండానే అలజడి చాలా చోట్ల రేగుతూనే ఉంది ఓ పక్కన పోలింగ్ జరుగుతుంది సరిగ్గా అదే సమయంలో జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు ఓ సంచలన ట్వీట్ చేశారు మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయి వాడే మాతో నిలబడేవాడు పరాయి వాడైనా మావాడే ఇది ఆయన ట్వీట్ నాగబాబు తిట్టాలనుకుంటే డైరెక్ట్గా తిట్టాలి లేదా విమర్శించాలి ముసుగులో ఆయనకు కొత్త కాదు డైరెక్ట్ గా తిట్టలేక విమర్శించలేక ఇలా ట్వీట్స్ పెడుతూ కానీ ఆ ట్వీట్ చేసిన తర్వాత ఓ రేగింది ఎక్స్ లో అకౌంట్ నాగబాబు మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ ట్వీట్ పై ఫైర్ అయ్యారట దీంతో నాగబాబు ట్వీట్ ని డిలీట్ చేయలేక అకౌంట్ డిలీట్ చేసే పరిస్థితికి వచ్చిందని టాలీవుడ్ లో వినిపిస్తున్న మాట మరి నాగబాబు ఏకంగా ట్వీట్ పెట్టగానే ఎందుకు అకౌంట్ డిలీట్ చేశారంటే మాత్రం దానిపై ఓ కారణం వినిపిస్తోంది నాగబాబు ఆ ట్వీట్ ను ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ను ఉద్దేశించే పెట్టాడనేది అంతటా వినిపిస్తుంది నా మాట ఎందుకంటే మావాడు అనుకున్న అల్లు అర్జున్ పరాయి పాటిలకు పనిచేస్తున్నాడని అందుకే అతను మావాడు కాదనేది అతని ఉద్దేశం అయితే మే తొమ్మిదిన ఓ ట్వీట్ చేశాడు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ రాజకీయ జర్నీ గొప్పగా జరగాలని ఆయన ప్రజాసేవకు చాలా నిబద్ధతతో పనిచేస్తారు కాబట్టి మంచి జరగాలని ఆశించారు అంతేకాదు నా ప్రేమ మద్దతు ఎప్పుడు మీకుంటుంది మీరు కోరుకున్నవన్నీ జరగాలని దేవుడిని ప్రార్థిస్తున్నానని అల్లు అర్జున్ ట్వీట్ పెట్టారు దీంతో మెగా ఫ్యామిలీ మొత్తం పవన్ కళ్యాణ్ వెంటే ఉందని అంతా అనుకున్నారు అది నిజం కూడా ఎందుకంటే అల్లు అర్జున్ మనస్ఫూర్తిగా ట్వీట్ చేశారు అయితే సడన్ గా ప్రచారం మరికొన్ని గంటల్లో ముగుస్తుందనగా నంద్యాల ప్రత్యక్ష అల్లు అర్జున్ అది కూడా తన భార్య స్నేహారెడ్డితో కలిసి వెళ్లి వైసీపీ నంద్యాల అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు పలికారు అంతేకాదు అల్లు అర్జున్ వచ్చాడని తెలియగానే వేలాది మంది ఫ్యాన్స్ అక్కడ చేరుకున్నారు కొంతమంది అయితే ఏకంగా జనసేన జెండాలతో వచ్చి హంగామా కూడా చేశారు అంతేకాదు తన మద్దతును శిల్ప రవికి ప్రకటించారు ఆయన ఈ విషయంపై క్లారిటీ కూడా ఇచ్చారు నేను రవి దాదాపు పదిహేను ఏళ్ళుగా ఫ్రెండ్స్ గతంలో పోటీ చేసినప్పుడు కేవలం ట్వీట్ చేసి మద్దతు తెలిపాను కానీ నేను ఆయనకు మాట ఇచ్చాను మీరు ఈసారి పోటీ చేస్తే నా సపోర్ట్ ఉంటుందని చెప్పాను రవి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారని తెలిసింది నా అంతటా నేనుగానే వచ్చి మద్దతు తెలపాలనుకున్నాను ఎందుకంటే స్నేహితుడికి ట్వీట్ మాత్రమే చేస్తే సరిపోదు నా వాళ్ళు అనుకుంటే ఎవరైనా సరే నా సపోర్ట్ ఉంటుంది నాకు ఏ రాజకీయ పార్టీతో అనుబంధం లేదు నా వాళ్ళు ఏ పార్టీ ఉన్నా సరే పార్టీలకు అతీతంగా మద్దతు ఇస్తానని హైదరాబాద్ లో కూడా ఓటు వేసిన తర్వాత క్లారిటీ ఇచ్చారు అల్లు అర్జున్ దీంతో నాగబాబుకి ఎక్కడో కాలుంటుంది ఎందుకంటే అల్లు అర్జున్ మద్దతు జనసేనకాన్ని భావించారు ఆయన ముందు రోజు పవన్కు నా సపోర్ట్ అంటూ ట్వీట్ చేసి ఆ తర్వాత ఏకంగా నంద్యాల్లో వైసీపీ తరఫున ప్రచారం చేయడంతో ఆయనకు కాలుంటుంది మన అనుకునే జనసేనకు అల్లు అర్జున్ కేవలం ట్వీట్ చేసి సపోర్ట్ చేస్తాడు అదే వైసీపీ స్నేహితుడి కోసం మాత్రం ఏకంగా స్వయంగా వెళ్ళి ప్రచారం చేసినంతగా అల్లు అర్జున్ హంగామా చేశాడు అది కూడా ప్రచార సమయం ముగుస్తుందనగా తన మనసులోని మాట చెప్పాడు అల్లు అర్జున్ రవిని గెలిపించాలని ఆయన స్వయంగా సపోర్ట్ను మీడియా ఎదుటే ప్రకటించేశాడు నా స్నేహితుడి కోసం నేను ఏదైనా చేస్తానన్నాడు సరిగ్గా ఈ మాటకే నాగబాబుకు కాలిపోయింది ఇటు మెగా ఫ్యామిలీకి కూడా అసంతృప్తి ఏర్పడినా కూడా వారు బయటపడలేదు మా వాడైనా శత్రువులతో కలిసి పనిచేసేవాడు పరాయి వాడేనని డైరెక్ట్ గా కొట్టేశాడు ఎందుకంటే ఏపీలో హోరాహోరీ సాగుతోంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా బలంగానే ఉన్నారు వారంతా వైసీపీకి మద్దతు తెలిపితే తమకు కూడా నష్టమనేది నాగబాబు టెన్షన్ అందుకే ఆవేశంలో అల్లు అర్జున్ ఒక్క మాటతో ఏకంగా పరాయి వాడిని చేసేసారు ఆయన మరి అల్లు అర్జున్ మాత్రం మెగా ఫ్యామిలీ తోక పట్టుకుని ఎన్నాళ్ళు తిరగాలనేది కొంతమంది వాదన పైగా తనకంటూ స్నేహితులు ఇష్టాలు ఉండవా మెగాస్టార్ సాయంత్ తో హీరోగా ఎదిగారనేది వాస్తవం ఇది నిజం కానీ అదే మెగాస్టార్ కి అల్లు అరవింద్ తో పాటు నాటి ఇండస్ట్రీలో లెజెండరీ నటుడిగా ఉన్న అల్లు రామలింగయ్య కూడా సాయం చేశారనేది వాస్తవం అయితే ఎవరంతా సాయం చేశారనేది పక్కన పెడదాం ఇప్పుడు అల్లు అర్జున్ చిన్న పిల్లాడు కాదు కదా ఆయన పిల్లలు కూడా పెద్దవారు అవుతున్నారు దాదాపుగా ఇప్పుడు ఆయనకి నలభై మూడేళ్ల వయసు వచ్చింది ఆయనకంటూ ఫ్రెండ్స్ ఉంటారు ఇతర పార్టీలతో అనుబంధం లేకపోయినా కనీసం క్లోజ్ ఫ్రెండ్స్ అయినా ఉంటారు ఆపదలో ఆదుకునేవారు మంచి స్నేహితులు ఇలా ఎంతో మంది ఉంటారు ఇక జనసేనకు ఆయన గతంలో మద్దతు తెలపడమే కాదు ఏకంగా పవన్ కళ్యాణ్ తో కలిసి ప్రచారంలో కూడా పాల్గొన్నారు బన్నీ ఆ తర్వాత తన తల్లిని తిట్టారని పవన్ ఏకంగా ఆందోళనలకు దిగితే మొదట వచ్చి తన సంఘీభావాన్ని తెలిపారు అర్జున్ ఇలా మెగా ఫ్యామిలీకి ఏ సమస్య వచ్చినా అల్లు అర్జున్ ముందున్నాడు అయితే చిరంజీవి సాయం చేశారని ఆయన మద్దతు వల్ల ఎదిగారని జీవితాంతం ఒకరు తోకలా ఉండాలని నాగబాబు కోరుకుంటున్నట్టుంది పవన్ కళ్యాణ్ అప్పట్లో బాబుని మోడీని ఆకాశానికి ఎత్తేశారు అప్పుడు కలిసి పోటీ చేస్తే బన్నీ మద్దతు తెలిపాడు ఆ తర్వాత బీజేపీ పాచిపైన లడ్డు ఇచ్చిందని బాబు పెద్ద మోసగాడని తిడితే ఆ సమయంలో కూడా పవన్కి సపోర్ట్ చేశాడు అల్లు అర్జున్ ఇప్పుడు మళ్ళీ మంచివాడు బాబు పుణ్యాత్ముడు అన్నా కూడా సపోర్ట్ చేస్తున్నానని చెప్పాడు అయితే తన స్నేహితుడు కూడా గెలవాలని పార్టీని పట్టించుకోకుండా వెళ్ళాడు ఆయన అదే బన్నీ చేసిన పాపం ఎన్నిసార్లు మద్దతు తెలిపినా కూడా పట్టించుకోరు కానీ ఒక్కసారి తన కోసం వెళితే మాత్రం పరాయి వాడ అని బన్నీ ఫ్యాన్స్ ఇక్కడ ఫైర్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ చిరంజీవి మాత్రం తమ స్టాండ్ ను ప్రతి ఐదేళ్లకి ఒకసారి మార్చుకోవచ్చు కాంగ్రెస్ తిట్టి కాంగ్రెస్ లోనే చేరారు చిరంజీవి ఇక ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మూడు సార్లు మాట మార్చారు మెగా ఫ్యామిలీ తమ రాజకీయ అవసరాల కోసం ఎలా నాలుక మడతా బన్నీ ఆలోచించకుండా గుడ్డిగా వెనక నడవాలనేది బహుశా వారి ఉద్దేశమై ఉండొచ్చు మెగాస్టార్ చిరంజీవికి ఎప్పటికీ రుణపడి ఉంటాడనంలో ఎలాంటి సందేహం లేదు కానీ వ్యక్తిగత జీవితాన్ని కూడా వదిలేసి వెంట నడవాలని కోరుకోవడం అత్యసే ఎందుకంటే ఒకే గడుపున పుట్టిన వారే రెండు పార్టీలో ఉంటున్నారు అంతెందుకు జగన్ శర్మిలను చూస్తున్నాం ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన తమ్ముడు కూడా విభేదాలతో మీడియాకెక్కారు బాలకృష్ణ టీడీపీలో లో ఆయన సోదరి పురంధేశ్వరి ఒకప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు బీజేపీలో ఉన్నారు ఇలా చెప్పుకుంటూ పోతే భార్యాభర్తలు కూడా వేరు వేరు పార్టీలో ఉన్న వార్తలు కూడా చూస్తున్నాం కానీ అల్లు అర్జున్ మాత్రం తన వ్యక్తిగత జీవితాన్ని వదిలేయాలనేలా అల్లు కుటుంబం మొత్తం తోకలా తమ వెంట ఉండాలనే ఏకపక్ష వైఖరి తప్పదనేది వాస్తవం నందమూరి కుటుంబంలో ఎంత మంది టిడిపి ఉన్నారో ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నారో చాలా మందికి తెలుసు ఒక వయసుకు వచ్చిన తర్వాత ఇష్టాలు అభిరుచిలో ఉంటాయి అలా కాకుండా మా తోక పట్టుకునే నడవాలనే వైఖరి వీడకపోవడం అనేది ఇంకా ఉంటుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి వాస్తవానికి గతంలోనే ఈ మెగా కాంపౌండ్ మాటలు పరోక్ష బెదిరింపుల నుంచి బయటకు వచ్చేందుకు బయటపడ్డాడు అల్లు అర్జున్ నేను చెప్పన బ్రదర్ అంటూ కూడా రచ్చ నాటి నుంచే ఏఏ ఆర్మీ పేరుతో పెద్ద ఫ్యాన్ బేస్ కూడా డెవలప్ చేసుకున్నారు అయినా సరే మెగా కాంపౌండ్ మచ్చ మాత్రం పోలేదు అది పోదు కూడా పాలిటిక్స్ అల్లు కుటుంబం మొత్తం తమ వెంట నడవాలనే బెదిరింపులపై చాలా రోజులుగా అసంతృప్తి అదే అల్లు అరవింద్ మాత్రం తన బావ చిరంజీవి మాటే వేదవాకలా ఉంటారు వారిద్దరి మధ్య బంధుత్వానికి మించిన స్నేహం ఉంది కానీ వారి పిల్లలు కూడా అలానే ఉండాలనుకోవడం కుదరని పని ఇప్పుడు అల్లు అర్జున్ ఇండియా స్టార్ వయసు కూడా పెరుగుతుంది స్నేహాలు పెరిగాయి పార్టీలోని కీలక వ్యక్తి వ్యక్తులతో కూడా పరిచయాలు ఉన్నాయి అలాంటిది ఇంకా అల్లు అర్జున్ తమ వెంట ఉండాలని కోరుకోవడం అత్యాసే ఇంకా చెప్పాలంటే ఒకరి మద్దతు ఉంటేనే గెలుస్తామంటే మాత్రం అలాంటి రాజకీయాలు చేయడం దండగా కానీ నాగబాబు మాత్రం చాలా కోపంగా ఉన్నాడట బన్నీ పైన ఆయనకు ఇంతలా కోపం రావడానికి కారణం ఉంది ఏపీలో వైసీపీ వర్సెస్ కోటమే పాలిటిక్స్ వీక్స్ లో ఉన్నాయి ప్రచారం హోరుగా సాగుతోంది అయితే తమకు మద్దతు ప్రకటించిన ఐకాన్ స్టార్ సడన్ గా వైసీపీ నాయకుడు ఇంటికి వెళ్ళడంతో మెగా ఫ్యామిలీకి కోపం వచ్చేసింది కుటుంబాన్నే కాదని అక్కడికి వెళ్లారనేది వారి మంట అదే రామ్ తన తల్లి కలిసి జనసేనని పవన్ కళ్యాణ్ కలిసారు ముందు రోజు మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడికి మద్దతు ప్రకటించారు ఇక ఎన్నికల ప్రచారం ముగిసే సమయానికి ఊహించిన రీతిలో అల్లు అర్జున్ నంద్యాలలో వైసీపీ నాయకుడు ఇంటిలో కుటుంబ సమేతంగా కనిపించాడు పైగా మద్దతు తెలిపాడు దీంతో నాగబాబుకు మండిపోయింది మెగా ఫ్యామిలీ మొత్తం ఉడికిపోయింది ఎందుకంటే అల్లు అర్జున్ ప్రభావం పిఠాపురంపై ఉంటుందేమోనని పవన్ ఓడిపోతాడేమోననేది వారి భయం ఎందుకంటే కాపు ఓట్లు పిఠాపురంలో కీలకం పైగా పిఠాపురంలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా బేకరంగా ఉన్నారు వారంతా వైసీపీకి ఓటేస్తారు అంతే సంగతులు పైగా వంగా గీత నిలబడమే కాదు కాపు నాయకుడు ముద్రగడ కూడా మద్దతు తెలిపారు దీంతో ఇప్పుడు అల్లు అర్జున్ కారణంగా ఉన్న కాపు ఓట్లు కూడా పోతాయనేది మెగా ఫ్యామిలీ టెన్షన్ అయితే ఒక కులం ఏ నాయకుడు గెలవడు పవన్ కళ్యాణ్ గెలవాలంటే అందరూ ఓటేయ్యాలి కానీ కులం లెక్కలు ఏపీ రాజకీయాల్లో ఎక్కువ పైగా కాపు ఓట్లను చూసుకుంటే పెటాపురంలో పోటీకి దిగాడు పవన్ దీంతో బన్నీ వైసీపీకి ప్రచారం చేయడంతో కొంప కొలాబ్స్ అవుతుందేమో భయపడ్డారు ఆ చర్చ మెగా ఫ్యామిలీలో జరిగిన తర్వాత ఆవేశంలో ట్వీట్ చేశాడు నాగ కానీ కుటుంబ వ్యవహారాలను బజార్లోకి తీసుకురావడం చిరంజీవికి ఇష్టం ఉండదు దీంతో బన్నీని పరాయి వాడు అనడంపై ఖచ్చితంగా అల్లు అరవింద్ కోపంగా ఉంటాడన్న సందేహం లేదు ఎవరి రాజకీయాలు వారివి దాని కోసం బంధుత్వాలను తెంచుకునేలా ఎందుకు మాట్లాడాలని ఆగ్రహం చెంది ఉంటారు బహుశా ఈ విషయంపై మెగా ఫ్యామిలీలో రచ్చ జరిగి ఉంటుంది దీంతో ఏకంగా నాగబాబు అఫీషియల్ అనే అకౌంట్ ఎక్స్ లోనే కనిపించడం లేదు వారి ఒత్తిడి వల్లే అకౌంట్ ను తీసేసి ఉంటారనే టాక్ కూడా ఉంది ఏదేమైనా ఇంకా అల్లు అర్జున్ కూడా తమ వెంటే ఉండాలి లేదంటే తమ వాడే కాదన్నట్లు మాట్లాడటం సరికాదు ఎందుకంటే ఎవరిష్టం వారిది పిఠాపురంలో పవన్ ఓడితే మాత్రం ఆ ప్రభావం మెగా అల్లు రిలేషన్స్ మీద కూడా కూడా పడే ఛాన్స్ వారు ఉన్నారు ఇదంతా ఒక అసలు ట్వీట్ పెట్టింది అల్లు అర్జున్ గురించి కాదు పిఠాపురంలో పవన్ గెలిపించేందుకు బాధ్యత తీసుకున్న వర్మ గురించి అనే టాక్ కూడా ఉంది కానీ ఆయన గురించి నాగబాబు ఎందుకు పెడతారు వర్మ పిఠాపురంలో పవన్ గెలిపించేందుకు కష్టపడ్డాడు కానీ ఆయన జనసేన నాయకుడు కాదు కదా టీడీపీ నేత పైగా పిఠాపురంలో తానే పోటీ చేయాలని చాలా రోజులుగా గ్రౌండ్ చేసుకున్నాడు పవన్ ఆయన టికెట్ భవిష్యత్తులో మంచి పోస్ట్ ఇస్తారని బాబు హామీ ఇవ్వడంతో ఇక పవన్ కోసం కష్టపడి ప్రచారం చేశారు ఆయన కాబట్టి ఆయన గురించి నాగబాబు అనేంత ఎంత సాహసం చేయరు ఎందుకంటే ఆ మాత్రం సాయం చేయటమే ఎక్కువ అలాంటిది తన రాజకీయ భవిష్యత్తు వదిలేసి పవన్ కోసం పనిచేస్తే ఓ నెగిటివ్ టిట్ పెడితే నాగబాబునే తిడతారంతా ఇదంతా అల్లు అర్జున్ గురించేనని కొంతమంది చెబుతున్నమాట ఒకవేళ అల్లు అర్జున్ గురించి అయితే ఏకంగా ఎక్స్ లో ఎందుకు అకౌంట్ డిలీట్ చేస్తారు మొత్తానికి మెగా కాంపౌండ్లో ఈ ట్వీట్ కలకలం మంటలు పుట్టించింది మరి ఇది ఎంతవరకు వెళుతుందో చూడాలి మరి నాగబాబు వర్సెస్ బన్నీ ఈ విషయంపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇప్పుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి